సునీత విలియమ్స్ అంతరిక్ష పరిశోధనలో ఈ పేరొక బ్రాండ్. రెండుసార్లు స్పేస్కి వెళ్ళొచ్చిన అనుభవం ఆమె సొంతం. మూడోసారి వెళ్ళి రావడం అసలు విషయమే కాదు. పైగా 8 రోజుల్లోనే రిటర్న్ వచ్చేస్తారని నమ్మకం. 2024 జూన్ 5న యావత్ ప్రపంచం ఇలాగే అనుకుంది. కానీ జరిగింది వేరు. 8 రోజుల్లో వ్యోమగాములను రిటర్న్ చేయాల్సిన స్పేస్ షిప్ కదలనని మొండికేసింది. రోజులు గడిచిపోయాయి, నెలలు పూర్తయిపోయాయి. అసలు వ్యోమగాములు తిరిగొస్తారా అన్న అనుమానాలు తలెత్తాయి. చూస్తుండగానే 9 నెలలు గడిచిపోయాయి. చివరికి మస్క్ స్పేస్ షిప్ వ్యోమగాములను సురక్షితంగా భూమికి తీసుకురావడంతో కథ సుఖాంతమైంది. కానీ 2024 జూన్ 5 నుంచి 2025 మార్చి 19 మధ్య జరిగిన రాజకీయం గురించి ఎవరికీ తెలియదు. ఆ రాజకీయమే జరగకపోయి ఉండింటే సునీత, బుచ్ విల్మోర్ ఎప్పుడో భూమికి తిరిగొచ్చేవారన్న నిజం కూడా చాలా మందికి తెలీదు. ఇంతకు సునీత అంతరిక్షంలో ఉండగా అమెరికాలో జరిగిన రాజకీయం ఏంటి? కేవలం ఈగోల కోసమే ఇద్దరు వ్యోమగాముల జీవితాలతో చెలగాటమాడారా? Let's watch.
Astronauts return journey చుట్టూ పాలిటిక్స్ నిజమా? వ్యోమగాముల జీవితాలతో చెలగాటమాడింది ఎవరు? బైడెన్ ఈగోతోనే 9 నెలలు ఆగాల్సి వచ్చిందా?
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. Ignition. And liftoff of Starliner and Atlas V, carrying two American heroes, drawing a line to the stars for
ఇద్దరు అమెరికన్ హీరోలను వెంటబెట్టుకుని స్టార్లైనర్ నింగిలోకి దూసుకువెళ్లిందని విజయ గర్వంతో నాసా సైంటిస్ట్ చేసిన వ్యాఖ్యానమిది. మరో 8 రోజులు గడిస్తే అంతే గర్వంతో అమెరికన్ హీరోలు తిరిగొచ్చారని చెప్పడానికి ఆమె సిద్ధంగా ఉంది. కానీ అంతలోనే కథ అడ్డం తిరిగింది. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను ఐఎస్ఎస్కు విజయవంతంగా తీసుకువెళ్లిన బోయింగ్ స్టార్లైనర్ తర్వాత కదలనని మొండికేసింది. స్టార్లైనర్లో హీలియం లీకేజీ, వ్యోమనౌక ప్రయాణానికి చోదకంగా ఉపయోగపడే 28 థ్రస్టర్లలో 5ంటిలో సమస్యలు తలెత్తాయి. దీంతో 2024 జూన్ 12న భూమికి రావాల్సిన బోయింగ్ స్టార్లైనర్ షిప్ సాంకేతిక కారణాలతో రావడం లేదని నాసా ప్రకటించింది. జూన్ 26న సునీత, బుచ్ విల్మోర్ భూమిపైకి వస్తారని ప్రకటించింది. కానీ అప్పటికి కూడా సమస్యకు పరిష్కారం దొరకలేదు. దీంతో మళ్లీ వ్యోమగాముల తిరుగు ప్రయాణం వాయిదా పడింది. అన్నీ అనుకూలిస్తే 2024 జూలై 2వ తేదీన వ్యోమగాములు భూమికి వస్తారని నాసా ప్రకటించింది. కానీ ఆ ప్రకటనలో కాన్ఫిడెన్స్ లేదు. కొన్ని రోజుల పరిశోధనల తర్వాత స్టార్లైనర్ వ్యోమగాముల్ని తీసుకొచ్చేందుకు అనుకూలంగా ఉందని బోయింగ్ తెలిపింది. కానీ నాసా అందుకు అంగీకరించలేదు. దీంతో సెప్టెంబర్ 6న స్టార్లైనర్ వ్యోమగాములు లేకుండానే భూమిపైకి సురక్షితంగా చేరుకుంది.
ఈ కారణంగా వ్యోమగాములు మరికొంతకాలం అంతరిక్షంలోనే ఉండాల్సి వచ్చింది. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన ఇద్దరిని తీసుకొచ్చేందుకు ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ క్రూ 9 మిషన్లో భాగంగా ఫాల్కన్ 9 రాకెట్ను సెప్టెంబర్ 28, 2024న పంపించారు. 2024 సెప్టెంబర్ 29న సాయంత్రం 5:30 గంటలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమైంది. డాకింగ్ ప్రక్రియ పూర్తికాగానే క్రూ 9 మిషన్లోని ఇద్దరు వ్యోమగాములు ఐఎస్ఎస్లోకి ప్రవేశించారు. ఈ ఇద్దరు వ్యోమగాములతో పాటు అక్కడే చిక్కుకుపోయిన సునీత, బుచ్ విల్మోర్ 2025లో భూమిపైకి వస్తారని నాసా ఆ సమయంలో తెలిపింది. ఇందుకోసం క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో అదనంగా ఇద్దరికి సీట్లను కేటాయించారు. 2025 ఫిబ్రవరిలో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్తో పాటు మిగతా ఇద్దరు ఆస్ట్రోనాట్స్ భూమిపైకి రావాల్సి ఉండగా మరోసారి వాయిదా పడింది. మార్చి 12న స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమనౌక ద్వారా వ్యోమగాముల్ని వెనక్కి తీసుకొస్తున్నట్టు నాసా, స్పేస్ ఎక్స్ సంయుక్త ప్రకటన చేశాయి. 2025 మార్చి 16న విజయవంతంగా డ్రాగన్ క్రూ వ్యోమనౌక ఐఎస్ఎస్ వద్దకు చేరుకుంది. చివరికి 9 నెలల సుదీర్ఘ ఎదురుచూపులకు చెక్ పెడుతూ ఇద్దరు వ్యోమగాములను విజయవంతంగా కిందికి తీసుకురావడంతో కథ సుఖాంతమైంది. 2024 జూన్ 5 నుంచి ఇప్పటి వరకు జరిగింది ప్రపంచం మొత్తానికి తెలుసు. కానీ ఈ 9 నెలల కాలంలో వ్యోమగాముల ప్రాణాలను రిస్కులో పెట్టిన రాజకీయం గురించి మాత్రం చాలా తక్కువ మందికే తెలుసు. అందులో ఎలాన్ మస్క్ ఒక్కరు. అందుకే ఆస్ట్రోనాట్స్ భూమిని చేరుకోగానే గత బైడెన్ సర్కార్పై విమర్శలు ఎక్కుపెట్టారు.
Biden White House did not want to have someone who was pro-Trump rescuing astronauts right before the election. So they pushed it.
Well, if you're one of those astronauts, you got to be pretty pissed off about that.
Well, if they're a Democrat, yes. So a Republican, yes, but if they're a Democrat, like, everything's fine.
Fair enough.
So I think one of them is a Republican, <laughs> one is a Democrat. So it depends on which one you are.
గతంలోనే వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ని భూమి మీదకు తీసుకువచ్చేందుకు మేం ప్రయత్నించాం. ఈ మేరకు జో బైడెన్ ప్రభుత్వానికి సూచనలు కూడా చేశాం. కానీ రాజకీయ కారణాల వల్ల మా ప్రతిపాదనను బైడెన్ స్వీకరించలేదు. ఒకవేళ అప్పుడే మా సూచనలు ఆయన తీసుకుని ఉంటే వ్యోమగాములు ఎప్పుడో భూమిని చేరుకునేవారు అనేది మస్క్ మాటల సారాంశం. బైడెన్ ప్రభుత్వం ఆస్ట్రోనాట్స్ పట్ల చాలా దారుణంగా వ్యవహరించిందన్నారు. ట్రంప్ మాత్రం అలా చేయలేదని, ఈ మిషన్కు అత్యధిక ప్రాధాన్యమిచ్చారని చెప్పుకొచ్చారు. వారిద్దరినీ వీలైనంత తొందరగా సురక్షితంగా భూమికి తీసుకురావాలని తమను ఆదేశించారన్న మస్క్, ట్రంప్ కృషి వల్లే ఇది సాధ్యమైందన్నారు. ట్రంప్కి మిషన్ సక్సెస్ చేసిన నాసా, స్పేస్ ఎక్స్లకు శుభాకాంక్షలు అని కామెంట్స్ చేశారు. 8 రోజుల్లో తిరిగి రావాల్సిన వ్యోమగాములు 9 నెలలు అంతరిక్షంలో ఉండిపోవడం చిన్న విషయం కాదు. అయినా ఇది జరగడానికి కారణం బైడెన్ సర్కారు వైఖరి అన్న ఆరోపణలు చాలా కాలంగా ఉన్నాయి. నిజానికి Starliner space craft helium leakage సమస్యను ప్రయోగానికి ముందు నుంచే ఎదుర్కొంటోంది. అందుకే ఈ ప్రయోగం పలుమార్లు వాయిదా పడింది. ఎయిర్క్రాఫ్ట్ ప్రారంభమయ్యే ముందు కూడా నాసాలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయినా ప్రణాళికాబద్ధంగా తాము అనుకున్న లక్ష్యాన్ని సాధించగలమన్న విశ్వాసంతో నాసా ఈ బోయింగ్ స్టార్లైనర్ని కక్ష్యలోకి ప్రవేశపెట్టింది. కానీ ఆర్బిట్లోకి ఎంట్రీకి ముందే 3 హీలియం లీక్స్ను గుర్తించగా మరో 2 లీకేజీ సమస్యలు కక్ష్యలోకి ఎంటర్ అయ్యాక బయటపడ్డాయి. అయితే నాసా బృందం 2 హీలియం వాల్వులను గుర్తించి మూసివేయగా మిగిలిన వాల్వులకు పరిష్కారం లభించలేదు. అది మాత్రమే కాదు, బోయింగ్ వ్యోమనౌక ద్వారా గతంలో 2 మానవరహిత పరీక్షలు చేశారు. ఆ 2 ఫెయిల్ అయ్యాయి. వాటి నుంచి పాఠాలు నేర్చుకోకుండానే ఇందులో ఇద్దరు వ్యోమగాముల్ని పంపించారు. ఈ మిషన్ కోసం బోయింగ్ సంస్థ $4.5 బిలియన్ ఖర్చు చేయాలని భావిస్తే అంతకు మించి $1.5 బిలియన్ ఖర్చయింది. ఇవన్నీ బోయింగ్ సంస్థ ఫెయిల్యూర్లకు నిదర్శనాలే. ఇది తెలిసి కూడా బైడెన్ సర్కార్ ఆ సంస్థనే ఎందుకు నమ్మింది? స్టార్లైనర్ విఫలమైందని తెలిసి కూడా ఇద్దరిని తిరిగి తీసుకురావడానికి ఎలాన్ మస్క్ క్రూ డ్రాగన్కు వెంటనే అవకాశం ఎందుకు ఇవ్వలేదు? ఈ మిషన్లో రాజకీయ కోణం ఈ ప్రశ్నలోనే కనిపిస్తుంది. బోయింగ్ స్టార్లైనర్ ఇద్దరు వ్యోమగాముల్ని నింగిలోకి తీసుకువెళ్లిన టైంలోనే అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం పీక్స్కు చేరుకుంది. రిపబ్లికన్లు, డెమోక్రాట్ల మధ్య మాటల మంటలు మొదలయ్యాయి. అలాంటి సమయంలోనే స్టార్లైనర్ మొండికేసింది. ఆ సమస్యని అనుకున్న సమయానికి బోయింగ్ పరిష్కరించలేకపోయింది. ఇక మిగిలిన ఏకైక మార్గం మస్క్ క్రూ డ్రాగన్ ఒక్కటే. కానీ రాజకీయంగా బైడెన్కు ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ మద్దతుదారు మస్కుపై ఆధారపడటం జో బైడెన్కు స్వతహాగానే నచ్చదు. దీంతో ఎలాన్ మస్క్ సాయం చేయడానికి ముందుకు వెళ్లినా బైడెన్ సర్కార్ పట్టించుకోలేదని చెబుతున్నారు. ఒకవేళ మస్క్ సహాయంతో ఆస్ట్రోనాట్స్ను భూమికి తీసుకొస్తే ఆ విజయం ట్రంప్ ఖాతాలోకి వెళ్లిపోతుంది. ఖచ్చితంగా ఆ విజయాన్ని ట్రంప్కు అనుకూలంగా మస్క్ మార్చేస్తారు. ఇది తెలిసే అధ్యక్ష ఎన్నికల రిజల్ట్స్ తర్వాత చూసుకుందామని బైడెన్ లైట్ తీసుకున్నట్టు కనిపిస్తోంది. సో కేవలం రాజకీయ కోణంలోనే ఇద్దరు వ్యోమగాముల్ని 9 నెలలు అంతరిక్షంలో వదిలేశారనుకోవచ్చు. ఏది ఏమైనా ఇంతకాలం అంతరిక్షంలో అకారణంగా ఉండిపోయి కూడా గుండెల నిండా ధైర్యంతో తిరిగి వచ్చిన ఆ ఇద్దరూ నిజంగా హీరోలే. సునీత విలియమ్స్ ధీరత్వం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.